పూర్వం విజయనగరాన్ని పరిపాలించే మహావీర అనే రాజు ఉండేవాడు. ఆయనకి గోవిందుడు అనే కుమారుడు ఉన్నాడు. ఈ రాజకుమారుడికి పెళ్లి చేద్దామన్న ఉద్దేశంతో రాజకుమార్తెల చిత్రపటాలను తీసుకొచ్చారు. అందులో ఒక అమ్మాయి గోవిందుడికి బాగా నచ్చింది. చేసుకుంటే ఈ అమ్మాయిని చేసుకుంటా అని తన స్నేహితులతో చెప్పాడు. అతని స్నేహితులలో ఒకిద్దరు మంత్రి కుమారులు ఉన్నారు. వాళ్ళు రాజకుమార్తె వివరాలన్నీ తెప్పించారు. వాళ్ళు గోవిందుడితో ఇలా అంటారు, ఈ అమ్మాయి సామాన్యురాలు కాదు. ఈ అమ్మాయిని చేసుకుంటాం అని వెళ్ళిన వారు ఎవరూ తిరిగి రాలేదు. ఆ రాజ్యంలో ఏదో ఉంది రహస్యం, నువ్వు వెళ్ళొద్దురా అని చెప్పారు. లేదు, నాకు ఆ అమ్మాయి బాగా నచ్చింది. నచ్చిన పిల్లను చేసుకోకపోతే రాజపుటక ఎందుకు? ఆ రహస్యం ఏంటో తెలుసుకొని నేను ఆ పిల్లనే చేసుకుంటాను అని అన్నాడు ఈ గోవిందుడు. అందరూ వద్దు అని భయపడ్డారు. కానీ రాజుగారు అందుకు ఒప్పుకొని, నువ్వు వెళ్ళి ఆ రహస్యం తెలుసుకొని ఆ అమ్మాయిని పెళ్లి చేసుకో అన్నాడు. ఆ రాజకుమార్తెది గ్రీకు దేశం. గోవిందుడు ఆ రాజ్యం చేరుకునేసరికి ఆరు నెలలు గడువు పట్టింది. అతను రాజ్యంలో అడుగు పెట్టగానే మొదటి రహదారుల్లోనే ఒక గుంపు కనపడింది. ఏమిటా అని చూస్తే అక్కడ రకరకాల పిట్టలను పంజరంలో పెట్టి అమ్ముతున్నాడు ఒకతను. అన్నీ అయిపోయాయి, చివరికి ఒక పిట్ట మాత్రమే ఉంది. ఆ గుంపులో వాళ్ళు అది కూడా తీసుకుంటారేమో అని అనుకొని అతను చెప్పిన రేటుకు తీసుకొని పక్కన ఉన్న ఒక సత్రంలోకి వెళ్ళి చూసేసరికి అది ఒక మామూలు పిచ్చుక. ఆ పంజరం బంగారు పంజరంలా కనపడుతుంది, కానీ అది ఒక మామూలు చెక్క పంజరం. మామూలు పిచ్చుకను చూసి, అరెరే మామూలుదే కదా, నేను ఎక్కువ డబ్బులు ఇచ్చి నష్టపోయాను, ఊరిలోకి రాగానే ఇంత నష్టం జరిగింది, ఇంక నా పని ఏమవుతుందో అని అనుకుంటూ ఉన్నాడు. అంతలోనే ఆ పిచ్చుక, నువ్వేం బాధపడకు, నన్ను తీసుకున్నందుకు నువ్వేం నష్టపోవు, నీకు లాభాన్ని చేకూరుస్తాను అని అంటుంది. గోవిందుడు ఆశ్చర్యపోయాడు. ఓ పిచ్చుక, నీకు మాటలు వచ్చా అని అన్నాడు. చాలా వచ్చు నాకు అని అంటుంది ఆ పిచ్చుక. ఈ పంజరంలో నుంచి నన్ను తీసేసి నీ జేబులో పెట్టుకో, నీకు కావలసిన పని నేను చేస్తాను అని అంటుంది. సరే అని దాని మాటలకు ముచ్చటపడి పంజరంలో నుంచి తీసి తన జేబులో పెట్టుకున్నాడు. సత్రంలో భోజనం చేసి కాస్త అలసట తీర్చుకొని రాజభవనానికి బయలుదేరాడు. అక్కడున్న వరకు రాజకుమార్తెను పెళ్ళాడగోరి వచ్చాను అని చెప్పాడు. అక్కడ ఉన్న సైనికులు రాజుగారి దగ్గరికి తీసుకెళ్తారు. అప్పుడు రాజుగారు గోవిందుడితో ఇలా అంటాడు, చూడబ్బాయి, మా అమ్మాయి ఏడు సంవత్సరాల నుంచి మాట్లాడట్లేదు. ఎందుకు మాట్లాడట్లేదో ఎవరికీ తెలియదు. ఎవరైతే మా పిల్లని మాట్లాడిస్తారో వాళ్ళకిచ్చి వివాహం చేద్దాం అనుకుంటున్నాం. కాకపోతే ఇక్కడ ఒక చిక్కు ఉంది. నువ్వు లోపలికి వెళ్తావు కదా, మా అమ్మాయితో మాట్లాడిస్తే సరే, మాట్లాడించకపోతే నీ తల ఇక్కడే నరికేస్తాం. ఇప్పటిదాకా వచ్చిన వాళ్ళందరినీ అదే పని చేశాం అని చెప్పాడు. అలా చెయ్యకపోతే చాలామంది ఊరికే మా పిల్లని చూడటానికే వస్తారు. కొంతమంది వంకలు పెడతారు, కొంతమంది మా పిల్ల చిత్రపటాన్ని గీసే అవకాశం ఉంది కాబట్టి ఇలా చేస్తున్నాం.
నువ్వు తల ఉద్ధరించడానికి సిద్ధపడితేనే రా, చాలామంది వచ్చి వెనక్కి వెళ్ళారు అని చెప్పాడు. అప్పుడు లోపల ఉన్న పిచ్చుక, నువ్వు బెదరకు, నేను ఉన్నా, నీకేం భయం లేదు, లోపలికి వెళ్దాం అని అంది. సరే నేను మాట్లాడిస్తాను అని గోవిందుడు రాజుకి చెప్పి లోపలికి వెళ్ళాడు. ఆ అమ్మాయి ఒక వేరే మందిరంలో ఉంచారు. తను ఎవరితోనూ మాట్లాడదు. తనను చిన్నప్పటి నుంచి పెంచిన ఒక ముసలావిడ మాత్రమే ఆ మందిరంలో ఆమెకి సహాయంగా ఉంటుంది. గోవిందుడు లోపలికి వెళ్ళి నమస్కారం రాజకుమార్తె గారు అని అంటాడు. ఆమె ఏం మాట్లాడట్లేదు. ఎలా ఉన్నారు, బాగున్నారా అని అడుగుతాడు. ఆమె ఏం సమాధానం చెప్పదు. అసలు ఆమె తలెత్తి కూడా చూడట్లేదు. అప్పుడు ఆ చిలుక గోవిందుడితో చిన్నగా ఇలా అంటుంది, నువ్వు అటు ఇటు తిరిగి రాజకుమార్తె వెనుక ఒక గూడు ఉంది కదా, దానిలో పెట్టు నన్ను. తరువాత గూటితో మాట్లాడుతున్నట్టుగా మాట్లాడు. గూట్లో నుంచి నేను నీతో మాట్లాడతా. నీవు ఎంతైనా కవ్వించు, నేను నీకు సమాధానం చెప్తా అంటుంది. తరువాత గోవిందుడు చిన్నగా ఆ గూటి దగ్గరికి వెళ్ళి పిచ్చుకని జేబులో నుంచి తీసి ఆ గూటిలో ఎవరికీ కనపడకుండా పిచ్చుకని తోసేశాడు. పిచ్చుక లోపలికి వెళ్ళి కూర్చుంది. మళ్ళీ గోవిందుడు రాజకుమార్తె ముందుకు వచ్చి, ఏమిటి రాజకుమార్తె గారు, మీరు ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు? సరే నేను ఆ గూడుతో మాట్లాడుకుంటాను అని, ఏమే గూడు బాగున్నావా అని అంటాడు. గూట్లో నుంచి పిచ్చుక చాలా బాగున్నాను అని సమాధానం చెప్తుంది. రాజకుమార్తె ఆశ్చర్యపోతుంది. ఏంటి ఎవరు మాట్లాడుతున్నారు అని అనుకొని వెనక్కి తిరిగి చూసింది. అక్కడ గూడు ఉంది, కానీ ఎవరూ లేరు. గోవిందుడు మళ్ళీ కొనసాగిస్తూ, ఈ రాజకుమార్తె నాతో మాట్లాడట్లేదు, నువ్వైనా నాతో మాట్లాడతావా అని అంటాడు. అప్పుడు ఆ పిచ్చుక, ఎందుకు మాట్లాడను, నేను రాజకుమార్తెలాగా వెర్రిదాన్ని కాదు, నాకు బోలెడు మాటలు వచ్చు, కబుర్లు చెప్పుకుందాం మనిద్దరం అని అంటుంది. రాజకుమార్తె హడలిపోయి అటు ఇటు చూస్తుంది, కానీ ఎవరూ లేరు. అప్పుడు ఆ గోవిందుడు, ఎంతసేపు కబుర్లు చెప్పుకుంటాం, ఏదైనా ఒక మంచి కథ చెప్పు అని అంటాడు. నాకు చాలా కథలు వచ్చు, ఒక కథ చెప్తాను చూడు అని. ఒక ఊరిలో ఒక రైతు ఉన్నాడు. ఆయనకి ముగ్గురు కొడుకులు. పెద్దవాడికి రెండోవాడికి చాలా విద్యలు వచ్చు. మూడోవాడు చాలా భక్తిపరుడు. పెద్దవాడు ఏ చెక్కనైనా ఒక అందమైన బొమ్మలాగా చెక్కుతాడు. చిన్న చెక్క ఉంటే చాలు అద్భుతంగా చెక్కుతాడు. రెండోవాడు చక్కగా వస్త్రాలు తయారు చేస్తాడు. ఏ దారంతో అయినా వస్త్రం చేయగలడు. మూడోవాడు అలాంటి పనులేమీ రావు, కానీ వాడు పరమభక్తుడు. దేవుడిని ప్రార్థిస్తే దేవుడు దిగి రావాల్సిందే, అంత భక్తిపరుడు. ఒకరోజు ఈ ముగ్గురు వేరే ఊరికి బయలుదేరారు. వీళ్ళు వెళ్ళే దారిలో వీళ్ళకు ఒక చక్కటి నున్నటి పనస చెక్క ఒకటి కనపడింది. సమయం రాత్రి అయ్యేసరికి ఒక చెట్టు కింద పడుకున్నారు.
అప్పుడు ఆ పెద్దవాడు కాలక్షేపానికి ఆ చెక్కని చెక్కి ఒక అందమైన చక్కని బొమ్మను తయారు చేశాడు. వీళ్ళు ఏమనుకున్నారంటే, ఇద్దరు పడుకుంటే ఒకరు మెలకుగా ఉండి కాపలా ఉండాలి అని అనుకున్నారు. పెద్దవాడు ఆ చెక్కని అందమైన బొమ్మగా తయారు చేసి తన వంతు అయిపోయిన తర్వాత బొమ్మను అక్కడ పెట్టి నిద్రపోయాడు. రెండోవాడు లేచి కాపలాగా కూర్చున్నాడు. ఆ బొమ్మను చూసి, బొమ్మ ఎంత అందంగా ఉంది, కానీ దీనికి వస్త్రాలు లేవు అని అనుకొని సమీపంలో ఏవో నారైన చెట్లు ఉంటే ఆ నారంతా తీసుకొచ్చి దాంతో చక్కటి వస్త్రం అల్లి ఈ బొమ్మకి చుట్టాడు. ఆ వస్త్రాలు చుట్టడంతో బొమ్మ ఇంకా అందంగా కనిపిస్తుంది. తర్వాత వాడి వంతు అయిపోయి నిద్రపోయాడు. ఇప్పుడు మూడోవాడు లేచి కాపలాగా కూర్చున్నాడు. అతను ఆ బొమ్మను తీసుకొని, దేవుడా, ఎంత అందంగా ఉంది ఈ బొమ్మ, ఎంత చక్కని మొహం, ఎంత బాగుందో కదా, ఈ బొమ్మకి ప్రాణం వస్తే ఎంత బాగుంటుందో అని అనుకొని దైవ ప్రార్థన చేసుకుంటూ కూర్చున్నాడు. తెల్లవారేసరికి బొమ్మ కాస్త అమ్మాయి అయిపోయింది. ఇప్పుడు చెప్పు, ముగ్గురు అబ్బాయిలు, ఒకడు చెక్కాడు, ఒకడు వస్త్రాలు నేర్చాడు, ఒకడు ప్రాణం పోశాడు. ఆ ముగ్గురిలో ఈ పిల్లని ఎవరు పెళ్లి చేసుకోవాలి అని కథ చెప్పి ఈ ప్రశ్న అడిగింది ఆ పిచ్చుక. అప్పుడు ఆ రాజకుమారుడు, ఏముంది, ఆ బొమ్మను చెక్కినవాడే పెళ్లి చేసుకోవాలి అని అంటాడు. అప్పుడు ఆ పిచ్చుక, అలా ఎలాగా, బొమ్మను చెక్కితే మాత్రం దానికి అందమైన వస్త్రాలు కట్టి సౌందర్యాన్ని పెంచిన వాడెవడు? రెండోవాడు, కాబట్టి రెండోవాడు పెళ్లి చేసుకోవాలి అని అంటుంది. అప్పుడు రాజకుమార్తె వెంటనే లేచి, అదేం కాదు, దానికి ప్రాణం పోసింది మూడోవాడు, కాబట్టి ఆ అమ్మాయిని మూడోవాడే పెళ్లి చేసుకోవాలి అని అంటుంది. ఆమె అలా అనేసరికి బయట కూర్చున్న ముసలమ్మ, అమ్మో మా చిన్నరాణి మాట్లాడింది అని ఇల్లంతా పరుగులు పెట్టింది. రాజుగారు, సైనికులు అందరూ వచ్చేశారు. ఏమబ్బాయి, మా అమ్మాయి మాట్లాడిందా అని అడిగాడు. మాట్లాడిందండి అని అంటాడు గోవిందుడు. అప్పుడు ఆమె, అంతా అబద్ధం, నేనేం మాట్లాడలేదు అంటుంది. రాజుగారు పెద్దగా నవ్వారు. నీ కథ అందరూ వినేశారు అని చెప్పి, ఇంత తెలివితేటలు నీకు ఎలా వచ్చాయి అని అడుగుతాడు. అప్పుడు గోవిందుడు, ఈ తెలివితేటలన్నీ నా ఒక్కడవే కావు, ఈ గూటిలో ఉన్నాయి తెలివితేటలన్నీ అని చెప్పాడు. అప్పుడు ఆమె, అవునాన్న, గూట్లో నుంచి ఎవరో మాట్లాడుతున్నారు, కానీ ఎవరూ లేరు, ఆ గూడే మాట్లాడుతుంది అని చెప్పింది. అప్పుడు ఆ గూటిలో నుంచి పిచ్చుక చిన్నగా బయటకు వచ్చింది. అందరూ ఆశ్చర్యపోయారు. ఒకరోజు ఈ రాజకుమార్తె గూనె మంత్రగత్తెను చూసి గూనుగా ఉంది అని వెక్కిరించింది. అందుకని నోరు మూతబడిపోవాలి అని ఈ పిల్లకి శాపం పెట్టిందామె. ఈ శాపం పోవాలంటే ఎవరైతే ప్రాణం లేని ఒక వస్తువుతో మాట్లాడుతున్నారు అని ఈమె నమ్ముతుందో అప్పుడే ఈమె శాపం పోయే మాటలు వస్తాయి. ఈ శాపం పోయే మార్గం ఆ పిచ్చుకకి తెలుసు. ఎందుకంటే ఆ పిచ్చుకకి మాటలు వచ్చింది కూడా ఆ మంత్రగత్తి వల్లే. అందుకే గోవిందుడిని గూడుతో మాట్లాడుతున్నట్టుగా మాట్లాడు అని చెప్పింది. ఇప్పుడు ఆమె శాపం పోయింది. దాంతో ఏడు సంవత్సరాల నుంచి మాట్లాడలేని రాజకుమారి మళ్ళీ మాట్లాడటం మొదలుపెట్టింది. ఇక రాజకుమార్తెకి గోవిందుడికి ఘనంగా వివాహం చేశారు.
ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని మోరల్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.